నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 64వ జాతీయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ యొక్క జాతీయ దినోత్సవ సెలవుల నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా 8,000 మంది పోలీసులు మరియు సైనికులు అయితే రక్షణ మరియు భద్రతనైతే నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా కువైట్లో ఉన్న పోలీసులు అయితే భద్రతను పర్యవేక్షిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్ జాతీయ మరియు విమోచన దినోత్సవ వేడుకలు సజావుగా జరగడానికి మరియు కువైట్లో ఉన్న ప్రజల భద్రతను నిర్ధారించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి 6,800 మంది భద్రతా సిబ్బంది మరియు 1,900 మంది ట్రాఫిక్ పోలీసులను నియమించిందని చెప్పేసి, ప్రజా భద్రత కోసం ఉత్సవాలు మరియు ట్రాఫిక్ జాములు కాకుండా అధికారులు తమ యొక్క అంకిత భావాన్ని ప్రదర్శిస్తూ కువైట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రజలతో చాలా ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పేసి, ప్రజలతో మనం ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు ప్రజలు మన మాట వింటారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న కువైటీలు కానీ ప్రవాసులు కానీ ప్రజలు ఎవరైతే ఉన్నారో పోలీసులకు ప్రజల సహకారం ఇలాగే ఉండాలని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.